పొంకనాల పోషెట్టికి 3 ఎడ్లు 36 దొడ్లు అని ఫేకెటోడట వెనకటికి. అగ్గో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయ్యే ఎచ్చులు కూడా గట్లనే ఉన్నాయి కదా. మాటకు ముందో పారి, మాటకు వెనకకో పారి, ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపినా నేనే ఆపినా అని మక్కషేన్లా పిట్టలు రాకుండా డబ్బా కొట్టినట్టు ఒకటే డబ్బా కొట్టుకుంటుండు.
రామచంద్ర ఏం బడాయి కొట్టుకుంటున్నాడు ట్రంప్ అయ్యా. పాడిందే పాడురా పాస్వాన్ల లచ్చిగా అన్నట్టు పాడిన పాటనే బోరు కొట్టకుండా మళ్ళా మళ్ళా గదే పాట పాడుతున్నాడు. ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేనే ఆపినా నేనే ఆపినా అని డప్పు కొట్టుకున్నాడు అయితే ఆపుతలేడు. ఇప్పటికో 1,90,000 సార్లు అని ఉంటాడు. మళ్ళీ ఇయ్యాల కూడా గదే రాగం ఎత్తుకున్నాడు. చూడురి, మీటింగ్ ఏదన్నా కానీ ముచ్చట ఏదన్నా కానీ ఆవు వ్యాసం చదివినట్టు ఒక ఆవు ఉండును, దానికి 4 కాళ్ళు ఉంటాయి, అది పాలిచ్చును, ఆవు పాలు తెల్లగుంటాయి, ఆవు పెండేసును, ఆ పెండతోటి పిడకలు చేసుకోవచ్చు, ఆ పిడకలతోటి మంటేసుకోవచ్చు అని దునియా మీద ఏ ముచ్చట మాట్లాడినా ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపింది నేనే అని ముచ్చట ఇరికిచ్చి ఆవు వ్యాసం చదువుతున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు, ఆపరేషన్ సింధూర్లో 5 యుద్ధ విమానాలు కూలిపోయినాయని చెప్తున్నాడు. ఏయ్ మీరు అట్లా పొరగాల లెక్క కొట్లాడితే మీతోటి వ్యాపారం చేయనేను అని బంధు పెడతానే వరకు అందరు చల్లబడ్డరని ఇక ఆయనకు ఆయనే జబ్బదారుచుకొని మురవబట్టిండు. అదిగాక బ్రిక్స్ దేశాలు డాలర్ను వీకు చేసే పని ముంగటేసుకుంటే ఆ దేశాలన్నింటినీ నాశనం పట్టిస్తా అని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. మనోళ్ళు ఇదివరకే చెప్పే డాలర్ను వీక్ చేసే అక్కర మాకేం లేదు, రష్యోళ్ళు చైనోళ్ళు మాతోటి కలువురి, అమెరికోని గర్రంచుదామని పిలిచినా కూడా మాకెవ్వరితోటి పంచాది అవసరం లేదని వాళ్ళతోటి పొత్తు కలవమని చెప్తున్నాం. మనమేమో గింత మంచిగా ఉంటుంటే మొన్నటికి మొన్న నాటో దేశాల చీఫ్ మార్కు రూటే అనేటైనా ట్రంప్ బిగ్ డాడీ ఆయన చెప్పింది తినాలే, రష్యాతోటి సమురుగొంటే మీ మీద 100% సుంకం వేస్తామని మనల్నే బెదిరియబట్టిండు. తోకలీక కానీ నువ్వేమనివా ఏడగొనాలే ఏడగొనొద్దని చెప్పేతందుకని మనోళ్ళు గట్టిగానే అరుచుకున్నారు. ఇక ఇట్లా దునియా ముంగట మన దేశం పతార పలసగా చేసేందుకు నాటో ట్రంప్ అసంటోళ్ళు బాగానే కుతంత్రాలు చేస్తున్నారు. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అదే నిజమని నమ్ముతారని ట్రంప్ ఇండియా వాళ్ళ యుద్ధ విమానాలు కూలగొట్టిరు, పాకిస్తాన్ వాళ్ళు డ్యామేజ్ బాగైంది ఇండియాకే అని చెప్పి పుకార్లు బాగా లేపుతున్నాడు. తానా అంటే తందానా అన్నట్టు పశ్చిమ దేశాల మీడియా వాళ్ళు కూడా అదే బాకాలు ఊదుతున్నారు. ఇక అమెరికా మాట ఇంటనేమో ఇండియా మంచిది, లేదంటే ఇండియా ఉత్తదే అనాలే. ఇది ట్రంప్ అయ్యే తరీకా. పెద్ద మనిషి అని కోటేసుకొని నీకు నువ్వు అనుకుంటే సరిపోదయ్యా, చేసే పని పెద్దిరికం అనిపించుకోవాలని అంటున్నారు ట్రంప్ పోకడలు చూస్తున్న వాళ్ళంతా.